Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు సాయంత్రం శ్రీ గజలక్ష్మి అలంకారము మూలవర్లకు మహిషాసుని అలంకారముతో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేకంగా కుంభమును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు మహానవమి. ఈరోజు ఉదయాన కన్య పూజ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ఈ యొక్క కన్య పూజ కార్యక్రమము చాలా అద్భుతంగా కూడా జరిగింది. ఇప్పుడు ఈ యొక్క సెమీ పూజ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం పూలంగి సేవ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఏడున్నరకి నగరోత్సవం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. కని విని ఎరుగని రీతిలో రేపు నగరోత్సవం జరుగుతూ ఉంది. కావున అమ్మవారి భక్తులైతేనేమి, ఆర్యవైశ్యులైతేనేమి అందరూ కూడా ఆ నగరోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క దీవెనలు పొంది అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
పరమేశ్వరి దేవస్థానం నందు పదవ రోజు జరుగుతుంది. ఈ పదవ రోజు ప్రత్యేకంగా ఉదయం కన్య పూజ జరిగింది. ఈ కన్య పూజ కార్యక్రమంలో ఉదయం కన్యను కూర్చోబెట్టడం జరిగింది. అలాగే సాయంత్రం అమ్మవారికి మహిషాసురమర్దిని మూలవర్లకు అలంకారం చేయడం జరిగింది.
ఉత్సవాలకి గజలక్ష్మి అలంకారం చేయడం జరిగింది. ఈ రెండు అలంకారాలు కూడా అద్భుతంగా అలరించే విధంగా భక్తులందరికీ అమ్మవారి దర్శనమిచ్చారు. మరి వారి యొక్క దర్శనం భాగ్యం కలిగిన భక్తులందరూ కూడా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అమ్మవారిలో అభిషేకానికి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే సాయంత్రం శమి పూజ ఉంటుంది. శమి పూజ అంతా కూడా సాయంత్రం ఐదు గంటలకంతా జరుగుతుంది. మరి సాయంత్రం ఏడు గంటలకి శమి పూజ తర్వాత నెల్లూరులో నగరోత్సవం పురవీధుల్లో అమ్మవారు ఊరేగింపుగా వస్తారు. ఈ ఊరేగింపులో మరి భాగంగా తెనాలి బ్రాండు, గడప డ్రమ్స్, మేళతాళాలు, అలాగే ఇంకా రస రకరకాల వేషధారణలో, వివిధ రకాల వేషధారణలో అమ్మవారికి ఊరేగింపుగా వస్తారు. భక్తులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.